గౌరవనీయులు ఇదే గ్రామానికి ఆయన ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ కోట్ల రంగన్న గారి అల్లుడు కానీ తెలుసు, మళ్ళీ మళ్ళీ అల్లుడు రిపీట్ చేయండి, వారి అల్లుడు. కానీ మొన్న మేమిద్దరం కూడా డ్రామా చూసి ముగ్గురమే కార్లు వెళ్తుంటే, రెడ్డి గారు ఎంతైనా సరే అమ్మవారి ఆశీస్సులు మా కుటుంబం పైన ఉన్నాయి, అమ్మవారికి ఎంతైనా సేవ చేయాలని నేనున్నా, మా ఫ్యామిలీ ఉందని చెప్పాడు. నేను నిద్రపోతున్న సమయంలో కారులో కూడా నేను డ్రైవ్ చేస్తూ ఆయన చెప్పే మాట నాకు మెలకువలు చేయి. కానీ కోట్ల రంగన్న గారి మనవడైనటువంటి డెకరేషన్, సరే కోట్ల రంగన్న గారి అల్లుడు డెకరేషన్ చేస్తున్నటువంటి శేఖర్ గారు దేవాలయానికి డెకరేషన్ చేస్తూ ఒక లక్ష ఒక లక్ష రూపాయల గుడి నిర్మాణానికి, అన్నదాన కార్యక్రమానికి డెబ్బై వేల నూట పదహారు రూపాయలు, ఇంకా ఏమైనా అవసరమైతే వచ్చే సంవత్సరం కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారికి వారి కుటుంబానికి శ్రీ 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 మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్ల వేళలో ఉండాలని సదా వేడుకుంటూ, వారి బిడ్డ మా పిల్లలు కూడా చాలా అభివృద్ధి చెంది ఈ గ్రామానికి ఎంతో సహకారం అందిస్తున్నటువంటి శేఖర్ గారు అన్నదాన కార్యక్రమానికి రాముడు గారిని కూడా తీసుకొచ్చి అన్నదాన కార్యక్రమంలో జపం చేసినటువంటి వ్యక్తి ఒక శేఖర్ గారు. నేను సభాముఖంగా తెలియజేస్తూ గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. Okay, thank you. Bastapuram Lakshmana గారి కుమారుడైనటువంటి శేఖర్ గారు ఈ గ్రామానికి అంటే వారి ఉప్పరి వారి కుటుంబానికి అల్లుడు, ఆడపిల్ల కొడుకు అల్లుడు. అంతేనా? ఈ గ్రామానికి చెప్తే తప్పవుతుంది. ఓకే, నడిబిడ్డలకి అల్లుడు. Okay, right, thank you. అంటే రంగన్న కూడా చెప్పాలి కదా, పెద్ద రంగన్న. ఓకే, పెద్దలకి సూపర్. గట్టిగా చెప్పండి కూడా అందరూ కూడా. పుల్లారెడ్డి గారికి అందజేశారు వారు కూడా. Thank you, thank you, thank you. అమ్మ డబ్బులు ఇటు తిప్పమ్మ కనపడ. రైట్, మళ్ళీ ఇరవై రూపాయలు నోట్లు ఇచ్చారా, ఐదు వందలు ఇచ్చారా, వందలు ఇచ్చారా? Right, super, done, thank you. అమ్మవారి ఆశీస్సులు మీ కుటుంబంలో ఎల్లవేళలా సదా పెట్టుకుంటున్నాను. మా కమిటీ ప్రత్యేక ధన్యవాదాలు.